ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ప్రసంగి గ్రంథంలో కొన్ని వచనాలు మీకు చదివి వినిపిస్తాను. అవేంటి తెలుసా? అన్నట్టు ప్రార్థన చేశారా? ఒకవేళ ప్రార్థన చెయ్యకపోతే తప్పకుండా ప్రార్థించండి. ప్రార్థన నీ జీవితంలో చాలా అవసరమైంది. ఎలాంటి వ్యక్తి అయినా ప్రార్థించవచ్చు. దేవుడి దగ్గర నీ మొరను వినిపించవచ్చు. మీరు ప్రార్థన చెయ్యకపోతే తప్పకుండా ఇప్పుడే ప్రార్థన చేయండి. బైబిల్ చదవడం నేర్చుకున్నారండి? అలవాటు చేసుకున్నారా? ఒకవేళ ఈ ప్రపంచంలో నీకు ఏది కావాలన్నా ఈ బైబిల్ చదవడం నేర్చుకుంటే మీకు ప్రతీది కూడా ఈ బైబిల్ గ్రంథంలో నుండి, ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండి మీకు సమాధానం లభిస్తుంది. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మీరు మాట వింటున్నారండి? చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళ మాట వినడం చిన్న పిల్లలందరికీ శ్రేయస్కరం. నేర్చుకోవాలి. అది దేవుడు చెప్తున్న మాటనే. ఇంకొకటి, మీరు చర్చ్కి వెళ్ళినప్పుడు, మందిరానికి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన ఎలా ఉంటుంది? ఈ రోజుల్లో ఎలా ఉందో చెప్పనా? తల మీద ముసుగు లేకుండా, మన మనసంతా ఫోన్ పైన, మన చేతులు ఎప్పుడు ఫోన్ పైన, మెసేజెస్ల పైన, ఎవరే మెసేజ్ పెట్టారు, ఎవరే స్టేటస్ పెట్టారు, ఎవరే రీల్స్ పెట్టారు, ఇలానే ఉంది కదా. కనీసం మన మందిరంలో ఉన్నంత వరకైనా దేవుడికి టైం కేటాయించాలండి. దేవుడు చెప్తున్నాడు చూడండి ఇక్కడ, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనము. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించున్నట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. చూడండి, నువ్వు దేవుడి మందిరానికి వెళ్ళినప్పుడు ఎలా కూర్చుంటున్నావు, ఏం వింటున్నావు, ఎలా ప్రవర్తిస్తున్నావు, ఏం చూస్తున్నావు, ప్రతిదీ దేవుడి మందిరంలో నీ ప్రవర్తనతో సహా నిన్ను దేవుడు చూస్తున్నాడు. దీన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రతిదీ దేవుడు చూస్తున్నాడు కాబట్టి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలంట. పక్కన వాళ్ళు, ఎదుటి వాళ్ళు చూస్తారని కాదు, కానీ దేవుని ఎదుట నువ్వు ఉన్నావని నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకొకటి నాకు కనిపించిందండి. అది మీకు ఒక్కసారి నేను చదివి వినిపిస్తాను. చదివితేనే మీకు అర్థమవుతుంది. మనుషుల నైజం ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ప్రసంగి రాస్తున్న గ్రంథం అన్నమాట. హలో అండి, హాయ్, ప్రైజ్ the lord. నేను ఆలోచింపగా వ్యర్థమైనది మరి ఒకటి సూర్యుని కింద నాకు కనపడెను. వ్యర్థమైనవి సూర్యుని కింద చాలా జరుగుతున్నాయంట. హలో అండి, హాయ్. ఈ సూర్యుని కింద చాలా జరుగుతున్నాయి. దాంట్లో వ్యర్థమైంది ప్రసంగికి ఇంకొకటి కనిపించిందంట. ఏంటో తెలుసా? ఒంటరిగానున్న ఒకడు కలడు. అంటే ఎవ్వరూ లేకుండా ఒంటరిగా ఉన్నాడంట ఒకడు. అతనికి జతకాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు. అయినను అతడు ఎడతెగక కష్టపడును. అతని కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదు. అతను సుఖమనున్నది నేనెరుగక ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకొనడు. హలో అండి, ప్రైజ్ the lord. అయితే ఒకసారి ఆలోచించండి. ఈ సొలొమోను రాజుకి మళ్ళీ ఇంకొకటి కనిపించిందంట. ఈ సూర్యుని కింద వ్యర్థమైనది. వ్యర్థము అంటే దేనికి పనికిరానిది అని అర్థం. ఒకడున్నాడంట, ఒంటరిగా ఒకడున్నాడంట. అతనికి జతగాడు లేడు. అంటే ఫ్రెండ్స్ లేరు, కుమారులు లేరు, సహోదరులు లేరు, ఎవ్వరు లేరు. మేబీ భార్య కూడా లేదేమో. అయితే కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే ఎడతెగక కష్టపడుతున్నాడంట. ఎవ్వరు లేరు, సంతోషంగా సుఖంగా ఉండొచ్చు కదా. హలో అండి. ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనకి ఎడతెగక కష్టపడుతూ ఉన్నాడంట. సుఖం అనేది అసలు ఆయనకి లేదు. ఎప్పుడు అసలు ఆయన ఎప్పుడు మనసులో అనుకోలేదంట. ఏంటి తెలుసా? నేను ఎవరి కోసం కష్టపడాలి, ఇంత కష్టపడుతున్నా, ఈ సొమ్మునంతా కూడబెడుతున్నాను కదా, నేను ఎవరి కోసం కష్టపడాలి అని ఆయన అనుకోడంట. అతడు సుఖమన్నది నేనెరుగక ఎవరి నిమిత్తం కష్టపడుచున్నానని అనుకొనడు. ఇదియు వ్యర్థమైనదై బహుచింత కలుగుచున్నది. అర్థమైందండి మీకు? ఒక మనుష్యుడు ఉన్నాడు, ఆయనకి ఫ్రెండ్స్ లేరు, కుమారులు లేరు, భార్య లేదు, ఇంకెవరు సహోదరులు కూడా లేరు. కానీ హలో అండి, ఎవరి కోసం కష్టపడుతున్నాడు? కష్టపడుతూనే ఉంటాడు. ఆయన కన్ను ఐశ్వర్యం చేత తృప్తి పొందదంట. కొంచెం సంపాదిస్తే నా ఒక్కడి కోసం కదా కొంచెం సంపాదించాలి. హలో అండి, హలో. కొన్ని దేవుడి మాటలు మాట్లాడాలి అని మీరెవరో నేను గుర్తుపట్టలేదండి సీరియస్గా.
అయితే ఎవరి కోసం నేను కష్టపడాలి, నా ఒక్కడి కోసము సంపాదించుకుంటే సరిపోదా అని అనుకోలేదు. కానీ ఆ ఐశ్వర్యం చేత ఆయన కన్ను తృప్తి పొందలేదంట. నేను ఎవరి కోసం కష్టపడాలి అని అనుకోకుండా కష్టపడుతూనే ఉంటాడంట. 24 గంటలు కష్టం చేస్తూనే ఉంటాడు. ఒకవేళ ఆయనకేమైనా అయితే ఎవరు చూస్తారండి? ఎవరు చూస్తారు? ఒకసారి ఆలోచించాలి కదా! మనకేమైనా కాకుండా నేనొక్కడినే నా కష్టమంతా ఎవరి కోసం, నాకంటూ ఎవ్వరు లేరు కదా అని ఆలోచించలేదు. అయితే అది కూడా సొలొమోను రాజు కంట వ్యర్థం. మనకి అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, భార్య, పిల్లలు, కుటుంబం ఉంటే కష్టపడాలి. అది సోమరిపోతుగా ఎవ్వరు ఉండకూడదండి. ఎవ్వరికి తోచిన పని, ఎవ్వరు సంపాదించగలిగినంత, ఎవ్వరు కష్టం చేయగలిగినంత చెయ్యాలి. కానీ ఎవ్వరు లేకపోయినా కొద్దిమంది ఇలాగూ కష్టపడతారంట. వాళ్ళకి ఆశ ఎక్కువ ఉంటుంది. ఎవరి కోసం కష్టపడుతున్నారో తెలియదు, కానీ వాళ్ళకి ఆశ చాలా ఉంటుందన్నమాట. అలాగూ అది ఈ భూమి కింద <coughs> సూర్యుని కింద వ్యర్థమైనట్లు కనపడిందంట. అయితే ఇద్దరి కష్టం చేత ఉభయులను మంచి ఫలం కలుగును కనుక ఒంటిగాడ యుండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. అంటే ఒంటరిగా భూమి మీద ఎవ్వరు ఉండకూడదండి. కంపల్సరీ తప్పకుండా ఒక ఫ్రెండ్ కానీ సోదరుడు కానీ కనీసం ఒంటరిగా ఉంటే పెళ్లి చేసుకోవాలి. ఇద్దరుగా కష్టపడితే అది ఎంతో మేలు అని చెప్తున్నాడు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. కనీసం నీకు మంచి ఫ్రెండ్స్ ఉంటే నువ్వు ఒకవేళ పడిపోతే నీ పక్కన ఉన్నవాడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను లేపుతాడు కదా. అయితే ఒంటరి వాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును. ఒక్కడుంటే ఒకవేళ వాడు పడిపోతే ఎవరు ఆయనకి పరిచారం చేస్తారు? శ్రమనే కలుగుతుంది కదా. అలాగనమాట. మనము కష్టపడుతున్నామంటే ఎవరి కోసం కష్టపడుతున్నాము అని ఒకసారి ఆలోచించాలి. ఇద్దరు కలిసి పండుకొని ఎడల వారికి వెట్ట కలుగును, ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును? ఒంటరి యగు నొకని మీద మరి ఒకడు పడిన ఎడల ఇద్దరు కూని వారిని ఎదిరింపగలరు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు కదా. అయితే ఇక్కడ ఇద్దరు అని చెప్పిన మాటకు అర్థం ఏంటి అంటే భార్యాభర్తలు అని అర్థం. అయితే భర్తకి ఏమన్నా అయితే భార్య చూసుకుంటుంది జీవితకాలం, భార్యకి ఏమన్నా అయితే భర్త చూసుకుంటాడు. వాళ్ళిద్దరికి ఎవ్వరికి ఏమైనా ఇద్దరు కలిసి పోరాడుతారనమాట. అయితే ఒంటరిగా ఉండటం దేనికి మేలు అని సొలొమోను అడుగుతున్నాడు అనమాట. దీన్ని బట్టి నాకు ఏం వ్యర్థం అనిపించిందంటే, ఒంటరిగా ఎవ్వరూ ఉండకూడదనమాట. ఒంటరిగా నరుడు ఒంటరిగా ఉండడం ఇష్టం లేకనే కదా దేవుడు పెళ్ళి అని స్త్రీని కలుగజేశాడు. అది ఎక్కడుందో చూసావా? చూద్దామా? ఆదికాండంలో నుండి ఆదికాండంలో నుండి ఎన్నో అధ్యాయము, 2వ అధ్యాయము 18వ వచనంలో అండి. ఒక్కసారి ఇది కూడా చదువుతాను, వినండి. దేవుడికే ఒంటరిగా ఉండడం నచ్చలేదు. మనం ఎలాగో ఒకసారి నేను చదివి వినిపిస్తాను. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదననుకొనెను. చూడండి, దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును, ప్రతి ఆకాశ పక్షిను నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ ఏ పేరు చూడండి, ఇక్కడ ఎంత పక్షులకి పశువులకి అన్ని రెండేసి జతల చొప్పున కూడా తయారు చేశాడు కదా. మరి నరుడికి ఏ తోడు లేకుండా ఎలాగూ ఒంటరిగా ఉండడం దేవుడికే నచ్చలేదంట. అందుకోసంగా నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, అది మంచిది కాదు అని దేవుడే చెప్పాడు. చాలామంది ఎలా ఉంటారంటే, మేము పెళ్లి చేసుకోము, లేకపోతే కష్టపడి సంపాదించిన తర్వాత కోట్లు కూడబెట్టిన తర్వాత చేసుకుంటాము అంటారు కదా. అయితే వాళ్ళకి చెప్పేది ఏంటి తెలుసా? ఒక వయసు ఉంది, యవ్వన వయసు. యవ్వన వయసులోనే తప్పకుండా దేవుడు పెట్టిన ఇదేమంటారు, వాక్కు ఇది నిర్వర్తించాలి. తప్పకుండా యవ్వన వయసులోనే పెళ్లి చేసుకోవాలి. నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదని దేవుడే చెప్తున్నాడు. అందుకోసంగా ఒంటరిగా మనం ఏమి చేసినా దేనికి సరిపోదండి. జంటగా ఏదైనా చేయగలం. జంటగా ఏదైనా చెయ్యడానికి దేవుడు మనకి పెళ్ళి అనే ఒక బంధాన్ని చేశాడు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. మీకు అర్థమైందండి, ఒంటరిగా ఉన్నవాడు ఎంత కష్టపడినా ఎవరి కోసం ఇదంతా అని. ఇంకా ఒకటి ఏంటంటే, మీరు దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు మీ ప్రవర్తన తప్పకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మనుషులు ఎవ్వరు చూడకపోయినా ఒకళ్ళు మిమ్మల్ని చూస్తున్నాడు. అది ఆలోచించి, అది అర్థం చేసుకొని దేవునికి భయపడి మీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ప్రైజ్ the lord అండి. Thank you, thank you for your supporting, thank you for your watching.